మన గుంటూరులో టైటానిక్ షిప్ వచ్చేసిందో. అబ్బో, మేము ఎప్పుడో చూసేసాంలే అంటారా? సరే సర్లే, ఏం చేస్తాం, మాదే లేటు, మేమే లేటుగా వెళ్ళాం టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్కి. ఒక విషయం చెప్పడం మర్చిపోయా, ఇది 1 మంత్ ఉండిద్దంట. గుంటూరు దగ్గరలో ఎవరైనా ఉంటే వచ్చి చూడొచ్చు. చూడడానికి అయితే చాలా బాగుంది. ఫుల్ వీడియో అయితే పెడతాను చూడండి. అసలు ఎంట్రన్స్ ఉందబ్బా, మామూలుగా లేదు. తినడానికి ఫుడ్ అయినా, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అయినా అసలు చాలా ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్స్, గాజు ఐటమ్స్, ఇంకా అసలు హ్యాండ్ బ్యాగ్లని, బట్టలని, అసలు మనకి దొరకందంటూ ఏమీ లేదు. మనకి డబ్బులు గట్టిగా తెచ్చుకోవాలి కానీ అక్కడ A to Z అన్నీ దొరికేస్తాయి. నేనేదో కొనేదానిలాగా చూస్తున్నాను చూడండి, ఒక్కడి కొనలా. అసలు రేట్ ఎలా ఉంది, అసలు ఏమేమి ఉన్నాయి, అసలు మనకి తక్కువ ప్రైస్కి వస్తాయా ఎక్కువ ప్రైస్కి వస్తాయి అని చెప్పేసి చూద్దామని వెళ్ళాను నేను. నాకైతే ఎక్కువ కాస్ట్ అనిపించింది, అందుకని చెప్పేసి కొనేదానిలాగా అన్నీ ఒక రౌండ్ వేసి వచ్చి ఇంక అసలు ఏం కొనకుండా వచ్చేసాను. ఈ ఎగ్జిబిషన్ ఎవరైనా చూడకపోయినట్టయితే ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి, బాగుంటుంది. బాయ్.